తెలంగాణ ప్రభుత్వంపై సమర శంఖం నిరుద్యోగులు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిందే అంటున్నారు కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డును విడుదల చేశారు జాబులు నింపుతామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ జేబులు నింపుకుంటోందని ఫైర్ అయ్యారు బిఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు మరోవైపు నిరుద్యోగులు బీఆర్ఎస్ ట్రాప్ లో పడదు అంటున్నారు కాంగ్రెస్ నేతలు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఖాళీలన్నీ భర్తీ చేస్తామని అశోక్ నగర్ సాక్షిగా ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు నిరుద్యోగులు రెండు లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నారంటూ కాంగ్రెస్ బాకీ కార్డును విడుదల చేశారు నిరుద్యోగులు నిరుద్యోగులను కాంగ్రెస్ పార్టీ నమ్మించి మోసం చేసిందన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీశ్రావు జాబులు నింపుండయ్య అంటే జేబుల్ నింపుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు జాబులు నింపుతలేదు కానీ కాంగ్రెస్ నాయకులు జేబుల్ నింపుకునే పనుల పట్టరు గల్ల పెట్టలు నింపుకుంటున్నారు ఏమి చూసినా పర్సంటేజ్లే పర్సెంటేజులు ఇవాళ రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా ఫెయిల్ మున్సిపల్ మంత్రిగా ఫెయిల్ మంత్రిగా ఫెయిల్ ముఖ్యమంత్రిగా కూడా ముఖ్యమంత్రి ఒక్క దాంట్లో కలెక్షన్ మంత్రిగా మాత్రం పాస్ అయింది మంత్రులు నిరుద్యోగులను ఎలా ఆదుకుందామని ఆలోచించకుండా వాటాల కోసం పరస్పర ఆరోపణలు చేసుకుంటారని విమర్శించారు మాజీ మంత్రి గన్నులు పెట్టి బెదిరిస్తున్నారని ఎవరు చెప్తున్నారు స్వయంగా క్యాబినెట్ మంత్రి గారి కుమార్తె చెప్పింది రేవంత్ రెడ్డి తుపాకి ఇచ్చి పంపిండు బెదిరించి వసూలు చేస్తున్నాము అని చెప్పి మనం చెప్తలేము మంత్రి గారి కుమార్తె చెప్తుంది ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్లు మధ్యలోనే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఒక మంచి అధికారి ఇవాళ మధ్యలోనే వెళ్ళిపోతున్న పరిస్థితి వచ్చింది రాష్ట్రం ఎటువైకి పోతుందో ఆలోచించండి ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులు చదువుకున్నటువంటి వాళ్ళు ఇవాళ రేపటి భవిష్యత్ తరం నాయకులు మీరందరూ కూడా అవసరం తెలంగాణలో అన్ని శాఖల్లో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నారు బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్య ఉద్యోగాల భర్తీకి నోటి ఎట్లా దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉన్నారు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారు దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇస్తారు తీసుకుంటే నాలుగేళ్ళు ఇస్తారు ఈ విషయంలో కూడా ప్రభుత్వం సరైన విధంగా ఆలోచించకుండా నిరుద్యోగుల జీవితాలతో చెలగాట్రు నిరుద్యోగ యువతను ఉద్యోగాలు నింపితే సమర్థవంతమైన నిరుద్యోగులు బీఆర్ఎస్ ట్రాప్ లో నేతలు బీసీ రిజర్వేషన్లు ఎస్సీ రిజర్వేషన్ల వల్ల నోటిఫికేషన్లు పెండింగ్ లో ఉన్నాయన్నారు జూబ్లీల్స్ ఎన్నికలు రాగానే మీకు అన్ని బాకీలు గుర్తొచ్చినాయి కాకుల్లా కొట్లాడడం గుర్తొచ్చింది లేదంటే నిరుద్యోగులు గుర్తొచ్చింది ఇప్పుడు ఇప్పుడు నేల గుర్తొస్తుంది ప్రజలు గుర్తొస్తుంది అధికారంలో ఉన్న రోజులు ఆకాశాన్ని ఉన్న మీరు ఇలా నేలకు దిగి ప్రజల సమస్యలు ఇప్పుడు మీకు అర్థమవుతున్నాయి కాబట్టి కొత్తగా అనిపిస్తున్నాయి ప్రభుత్వం త్వరలోనే నోటిఫికేషన్లు జారీ చేస్తుందన్నారు కాంగ్రెస్ నేతలు